BHAAVATH MEDIAకి స్వాగతం. మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధి అమృత కాలనీలో ఉంటున్న నాగరాజు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేరిట భారీ మోసం. అమాయక ప్రజలను ఆసరాగా చేసుకున్న నాగరాజు డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తానని సుమారు వంద మంది వద్ద ఐదు కోట్ల రూపాయలు వసూలు. డబుల్ బెడ్రూమ్ ఒక ఇంటికి ఐదు లక్షలు అని అమాయకులకు ఆశ చూపి మోసానికి పాల్పడ్డ నాగరాజు కొంతమంది వద్ద మూడు సంవత్సరాల క్రితం, కొంతమంది వద్ద రెండు సంవత్సరాల క్రితం, మరికొంతమంది వద్ద సంవత్సరంగా డబ్బులు వసూలు చేసిన నాగరాజు సంఘటనా స్థలానికి చేరుకున్న మేడిపల్లి పోలీసులు పీఎస్కి వచ్చి ఫిర్యాదు చేయండి అని చెప్పడంతో మేడిపల్లి పీఎస్కి వెళ్లిన మోసపోయిన బాధితులు.
మీరు కూడా రాయిలా? మీరు కూడా రాయిలా? మీరు కూడా రాయిలా? మోత పాడిపోయావు నువ్వు. ఆగు. ఐదు కోట్లు ఐదు కోట్లు ముంచి మంచి కార్లో పోతాను బండ్లే. ఐదు కోట్లు దాని రూపామా? ఈ ఆటోని మరి మరి మొత్తం తీసాల వాడు తగ్గుతా నేను నేను ఆటో పని తగ్గుతా నేను. మరి ఆటో వాడు ఎందుకుంటాడో తెలుస్తలేదు. నీవు నీ ఆటో నీకు సంబంధం లేదు, నువ్వు వెళ్ళిపో, వాళ్ళని దింపేసి.
బాబు
నువ్వు దింపుతావా నీ ఆటో నీ పని ఆటో పని. నాగరాజు అనేటోడు మా మా భార్యలను మోసం చేసి ఆడళ్ళ కాడ పైసలు తీసుకున్నారు సార్. ఆడళ్ళకు మొగలు తెలకుండా ఆడళ్ళ దగ్గర పైసలు తీసుకుని మొగలను ఆగం చేసింది సార్ అని చెప్తాను.
ఎంత తీసుకున్నావు? అప్పుడు తీసుకున్నారు?
లక్ష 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 పదిహేను వేలు.
దేని గురించి తీసుకున్నారు?
అది ఇల్లు ఇప్పిస్తాను, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తా అని మళ్ళీ వీళ్ళను మన మొగలు తెలకుండా ఆడలను తీసుకుపోయి వాడు డ్యామింగ్ చేసింది సార్.
సైదులు కాడ రెండు లక్షలు తీసుకు.
చూస్తే ఇంకో లేరు. ఆడ ఎమ్మెల్యే కనుక ఆస్తులు వీకడానికి రాదు.
ఆడలను తీసుకుపోయి
మా ఊరు ఆయనకు మా ఊరు పక్కన గొడ్డిపల్లి సైదులు అని ఉండు, గొడ్డిపల్లి సైదులు ఆయన మూడు లక్షలు ఇవ్వాలట.
ఎవరు?
గొడ్డిపల్లి సైదులు
ఆడలను తీసుకొని పోయి ఇల్లు బెడ్రూమ్ చూపించి ఆ ప్లాట్ కూడా చూపించిండు. ఆ వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి సార్. ఆ వీడియోలు కూడా మీకు చూపిస్తాం. మా ఇల్లు కూడా మేము చూసినాం. వాడు ఆడలను తీసుకుపోయి లక్ష రూపాయలు కట్టినాక యాభై యాభై వేలు పేటిఎం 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 కొట్టిండు వీళ్ళు. మాకు లాస్ట్ ఎండింగ్లో చెప్పింది సార్, వాడు మమ్మల్ని ఇంత మాదిరి పని చేస్తాడు. వాడిని దొరికితే మాత్రం నేను తీసుకోపోతా సార్, మా ఊరికి తీసుకోపోతా. మీరేమని అనుకోండి.
రైట్.
సార్ వాడు వాడు పెద్ద బేకారు లంజోడుకు వాడు,
అరే రా అన్న, రా నాన్న, ఇగో ఈ గిన్నె ఒకటి తీసుకో.
లంజోడుకు వాడు బేకారు లంజోడు వాడు, బేకారు లంజోడుకు.
రా నాన్న, మహేష్ అన్న, ఇగో ఈయన ఇంటర్వ్యూస్ మంచిగా ఉంటుంది. ఈయన. ఆరా నువ్వు విను. ఇక విను బాబు, ఆయన విను.
ఇచ్చి హింస పడతాను.
ఇటు మేము మాట్లాడేటి మాట్లాడేటి వింటాళ్ళు, లక్కలు లక్కలు డుక్కు డుక్కుని ఫోన్ కొడతాళ్ళు, కథలు చెప్తారు.
చెట్లని వాళ్ళు
వాళ్ళు మనుషులు కాదా? అన్నం తింటలేరా? పీ తింటారా? వాళ్ళు కూడా ఇచ్చిర్రట పైసలు. మరి వాళ్ళు కూడా ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా ఉన్నారు కదా బాధ్యతలు.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పైసలు వాళ్ళకి వచ్చినాయి అంటారా?
ఆ? వస్తేనే వాళ్ళకి వస్తేనే సమాధానం లేదు.
సార్ సార్ వస్తే మేము ఇక్కడ ఇక్కడ ఎందుకుంటాం?
వచ్చినాయి. నిమ్మలంగా ఇస్తా, నేను ఇయ్యాలి ఇస్తా, రేపు ఇస్తా అంటాడో, వాడు ఏం చేస్తాడో మాకు తెలియదు. ఆ, వాళ్ళైతే కంపల్సరీ ఇక్కడ ఏ జరిగింది అయితే వాళ్ళకైతే చెప్తారు. వాళ్ళకైతే ఎంక్వైరీ పోతాను.
ఆపేశారండి మమ్మల్ని కొడతా ప్రయత్నిస్తారు.
తమ్ముడు, అందరు బాధ అందరు బాధ ఉన్నారు, పైసలు ఇచ్చిర్రు.
నిన్ను కొడతాను,
అరే క్యాన్సల్ చేసుకుని నడరా బాయ్, ఒక మాట్లాడకు.
నిన్ను కొడతలేము మేము.
కొట్టే ఎందుకు కొడుతున్నారు అబ్బాయి? అందరూ బాధ ఉన్నారు, అందరూ పైసలు ఇవ్వాలి.
నీ అమ్మ నీకు చెప్పాలా? క్యాన్సల్ చేసుకోమని క్యాన్సల్ చేసుకో,
నిన్ను మేము కొడతలేము, తిడతలేము. ఆటోని బుక్ చేసి క్యాన్సిల్ చేసుకొని పోమంటున్నాము అంతే.
క్యాన్సల్ చేసుకోమని క్యాన్సల్ చేసుకో.
నూట మూడు కాదు లేకుండా ఆయన బండి అడబెట్టాడు. పోలీసు వాళ్ళ ఫోన్ రాని, మనకు కావాల్సింది కదా.
వాళ్ళు ఎవరు వినట్లేదు. మీరు రండి సార్, నేను పోలీస్ స్టేషన్ రావాలంటే మీరు రావాలి ఇక్కడికి.
ఐదు మోకాలు వచ్చినా కూడా వాళ్ళు కొట్టి చేస్తున్నారు అందరూ.
ఏమండి మీరైతే రండి. ఏమండి మిమ్మల్ని రోడ్డు మీద ఆటోలో ఆపేశారు, మీరైతే రండి.
మనం పోదామంటే ఎవరు వినప.
ఇదిగో రండి, నేను రోడ్డు మీద ఉన్నానండి, ఆటోలో ఉన్నాను నేను. ఇంకో నెంబర్ అంటే చేయరా?